Welcome to our channel. ఈరోజు మనం Modern Indian History, ఆధునిక భారతదేశ చరిత్ర అనే సబ్జెక్ట్లో గాంధీ యుగం అనే టాపిక్లో కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఈ ప్రశ్నలకు ఎన్ని ఆన్సర్ చేయగలిగారో కమెంట్ బాక్స్లో. అదేవిధంగా ఫస్ట్ క్వశ్చన్, నైన్టీన్ నైన్టీన్లో గాంధీజీ ఏ చట్టానికి వ్యతిరేకంగా సత్యాగ్రహానికి పిలుపునిచ్చారు? ఆన్సర్ సి, రౌలత్ చట్టం. నెక్స్ట్ క్వశ్చన్, గాంధీజీ నాటల్ కాంగ్రెస్ను ఎక్కడ స్థాపించారు? ఆన్సర్ బి, దక్షిణాఫ్రికా. నెక్స్ట్ క్వశ్చన్, సత్యాగ్రహం పదాన్ని గాంధీజీ మొదటగా ఎప్పుడు ఉపయోగించారు? ఆన్సర్ బి, దక్షిణాఫ్రికాలో జోహన్నెస్బర్గ్ అనే ప్రాంతంలో ఉపయోగించారు. గాంధీజీ సత్యాగ్రహం అనే పదాన్ని మొదటగా నైన్టీన్ హండ్రెడ్ సిక్స్లో దక్షిణాఫ్రికాలో జోహన్నెస్బర్గ్లో ఉపయోగించారు. ఈ పదాన్ని ఆసియన్ల పట్ల వివక్ష చూపే చట్టానికి వ్యతిరేకంగా పోరాడేందుకు ఈ పదాన్ని ఆయన ఉపయోగించారు. నెక్స్ట్ క్వశ్చన్, గాంధీజీ గాంధీజీకి మహాత్మా బిరుదును ఎవరిచ్చారు? Answer B, Rabindranath Tagore. Next question, Gandhiji చేపట్టిన తొలి ఉద్యమం ఏది? ఆన్సర్ బి, చంపారన్ సత్యాగ్రహం. Next question, Ahmedabad Ahmedabad mill కార్మికుల సమ్మెను గాంధీజీ ఎప్పుడు నడిపారు? Answer B, nineteen hundred eighteen. Next question, Kheda సత్యాగ్రహం ఏ రాష్ట్రంలో జరిగింది? Answer B, Gujarat. Next question, Rowlatt చట్టం ఎప్పుడు ప్రవేశపెట్టబడింది? Answer is C, nineteen nineteen. Rowlatt చట్టం నైన్టీన్ నైన్టీన్ మార్చి ఎయిటీన్త్న ప్రవేశపెట్టబడింది. దీనిని అరాచక మరియు విప్లవాత్మక నేరాల చట్టం అని కూడా పిలుస్తారు. ఈ చట్టం ద్వారా విచారణ లేకుండా ప్రజలను అరెస్టు చేసి నిర్బంధించే అధికారం బ్రిటిష్ ప్రభుత్వానికి లభించింది. నెక్స్ట్ క్వశ్చన్, జలియన్ వాలాబాగ్ నరమేధం ఎప్పుడు జరిగింది? Answer A, April thirteen nineteen nineteen. Next question, Jallianwala Bagh హత్యాకాండ ఎక్కడ జరిగింది?
Answer C Amritsar. So Jallianwala Bagh అనేది అమృత్సర్లోని ఒక తోట. నైన్టీన్ నైన్టీన్ ఏప్రిల్ థర్టీన్త్న జనరల్ డయ్యర్ నేతృత్వంలోని బ్రిటిష్ దళాలు ఈ తోటలో సమావేశమైన నిరాయుధులైన భారతీయులపై కాల్పులు జరిపారు. నెక్స్ట్ క్వశ్చన్, సహాయ నిరాకరణ ఉద్యమం ప్రారంభమైన సంవత్సరం? Answer B nineteen twenty. సహాయ నిరాకరణ ఉద్యమం నైన్టీన్ ట్వంటీ సెప్టెంబర్ ఫోర్త్న మహాత్మా గాంధీ నేతృత్వంలో భారత జాతీయ కాంగ్రెస్ ప్రారంభించింది. ఇది బ్రిటిష్ పాలనను నిరసిస్తూ భారతీయ వస్తువులను బహిష్కరించడం మరియు బ్రిటిష్ సంస్థలను నిరాకరించడం వంటి అహింసా అహింసాయుత మార్గాలను ఉపయోగించింది. నైన్టీన్ ట్వంటీ టూ ఫిబ్రవరిలో చౌరీ చౌరా సంఘటన తర్వాత గాంధీ ఈ ఉద్యమాన్ని నిలిపివేశారు. నెక్స్ట్ క్వశ్చన్, సహాయ నిరాకరణ ఉద్యమాన్ని ఎందుకు విరమించుకున్నారు? ఆన్సర్ సి చౌరీ సం చౌరీ చౌరా సంఘటన వలన. నెక్స్ట్ క్వశ్చన్, ఖిలాఫత్ ఉద్యమానికి నాయకుడు ఎవరు? ఆన్సర్ బి అలీ సోదరులు. మహమ్మద్ అలీ మరియు షౌకత్ అలీ. ఖిలాఫత్ ఉద్యమం అనేది మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత టర్కీ ఖలీఫా టర్కీ ఖలీఫా స్థానాన్ని పునరుద్ధరించాలని కోరుతూ భారతీయ ముస్లింలు ప్రారంభించిన ఉద్యమం ఈ యొక్క ఉద్యమం ఖిలాఫత్ ఉద్యమం. ఈ ఉద్యమం నైన్టీన్ నైన్టీన్ నుంచి నైన్టీన్ ట్వంటీ ఫోర్త్ వరకు కొనసాగింది. నెక్స్ట్ క్వశ్చన్, సైమన్ కమిషన్ భారత్కు ఎప్పుడు వచ్చింది? Answer C nineteen twenty eight. Simon Commission nineteen twenty eight February థర్డ్న భారతదేశానికి వచ్చింది. ఇది బ్రిటిష్ ఇండియాలో రాజ్యాంగ సంస్కరణలను అధ్యయనం చేయడానికి నియమించబడిన కమిషన్. ఈ కమిషన్కు సర్ జాన్ సైమన్ నాయకత్వం వహించారు మరియు ఇందులో ఏడుగురు బ్రిటిష్ పార్లమెంట్ సభ్యులు ఉన్నారు. Next question, Simon go back అనే నినాదం ఎవరిది? Answer C Lala Lajpat Rai. Next question, Lahore Congress సమావేశం ఎప్పుడు జరిగింది? Answer B nineteen twenty nine. Lahore Congress సమావేశం nineteen twenty nine December thirty ఫస్ట్న జరిగింది. దీనికి జవహర్లాల్ నెహ్రూ అధ్యక్షత వహించారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ పూర్ణ స్వరాజ్ లేదా పూర్తి స్వాతంత్ర్యం కోసం తీర్మానం చేసింది మరియు జనవరి ట్వంటీ సిక్స్త్ని స్వాతంత్ర దినోత్సవంగా పాటించాలని నిర్ణయించారు. నెక్స్ట్ క్వశ్చన్, పూర్ణ స్వరాజ్య తీర్మానం ఎప్పుడు ఆమోదించబడింది? Answer A December twenty nine December nineteen twenty nine.
నెక్స్ట్ క్వశ్చన్, ఉప్పు సత్యాగ్రహం ఎప్పుడు జరిగింది? Answer B March twelfth nineteen thirty. ఉప్పు సత్యాగ్రహం నైన్టీన్ థర్టీ మార్చి ట్వెల్త్ నుండి ఏప్రిల్ సిక్స్త్ వరకు జరిగింది. ఇది మహాత్మా గాంధీ నాయకత్వంలో బ్రిటిష్ వారి ఉప్పు చట్టాన్ని ధిక్కరిస్తూ చేసిన ఒక ఉద్యమం. ఈ ఉద్యమం దండి యాత్ర లేదా దండి మార్చ్ అని కూడా పిలువబడుతుంది మరియు ఇది భారత స్వాతంత్రోద్యమంలో ఒక ముఖ్యమైన ఘట్టం. నెక్స్ట్ క్వశ్చన్, దండి యాత్ర మొత్తం ఎన్ని మైళ్ళ దూరం? Answer B two forty one మైళ్ళు. దండి యాత్ర టూ ఫార్టీ వన్ మైళ్ళు లేదా త్రీ ఎయిటీ సెవెన్ కిలోమీటర్ల దూరం నడిచింది. మహాత్మా గాంధీ నేతృత్వంలో నైన్టీన్ థర్టీలో సబర్మతి ఆశ్రమం నుండి దండి వరకు సెవెంటీ ఎయిట్ మంది అనుచరులతో ఈ యాత్ర జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, గాంధీ ఇర్విన్ ఒప్పందం ఎప్పుడు జరిగింది? Answer answer C nineteen thirty one. Gandhi Irwin ఒప్పందం నైన్టీన్ థర్టీ వన్ మార్చి ఫిఫ్త్న జరిగింది. ఈ ఒప్పందం మహాత్మా గాంధీ మరియు అప్పటి భారత వైస్రాయ్ లార్డ్ ఇర్విన్ల మధ్య కుదిరింది ఈ ఒప్పందం. నెక్స్ట్ క్వశ్చన్, గాంధీ రెండవ రౌండ్ టేబుల్ సమావేశానికి హాజరైన సంవత్సరం? Answer B nineteen thirty one. Next question, Pune ఒప్పందం ఎప్పుడు జరిగింది? Answer C nineteen thirty two. Pune ఒప్పందం nineteen thirty two September twenty ఫోర్త్న జరిగింది. ఇది doctor Ambedkar doctor B R Ambedkar మరియు గాంధీజీల మధ్య కుదిరింది. ఇందులో అణగారిన వర్గాల అంటే దళితుల కోసం ప్రత్యేక నియోజకవర్గాల ఏర్పాటుపై చర్చ జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, మహాత్మా గాంధీ హరిజన్ అనే పత్రికను ప్రారంభించిన సంవత్సరం? Answer B nineteen thirty three. Next question, Gandhiji వ్రాసిన పుస్తకం ప్రసిద్ధ పుస్తకం గాంధీజీ వ్రాసిన ప్రసిద్ధ పుస్తకం? Answer C My Experiment with Truth. So Mahatma Gandhi వ్రాసిన ఒక ప్రసిద్ధ పుస్తకం సత్యం నా ప్రయోగాలు, my experiments with truth. ఇది అతని ఆత్మకథ. నెక్స్ట్ క్వశ్చన్, క్విట్ ఇండియా ఉద్యమం ఎప్పుడు ప్రారంభమైంది? Answer B August eighth nineteen forty two. ముంబైలోని గోవాలియా ట్యాంక్ మైదానంను ఆగస్టు క్రాంతి మైదానం అని కూడా పిలుస్తారు. ఇక్కడ మహాత్మా గాంధీ క్విట్ ఇండియా ఉద్యమాన్ని ప్రారంభించారు. Next question, do or die అనే నినాదం ఎప్పుడు ఇచ్చారు Gandhiji? Answer C nineteen forty two. Mahatma Gandhi quit India ఉద్యమంలో నైన్టీన్ ఫార్టీ టూ ఆగస్ట్ ఎయిత్న do or die అనే నినాదానం ఇచ్చారు.
నెక్స్ట్ క్వశ్చన్, గాంధీజీ హే రామ్ అనే మాటలు ఎప్పుడు అన్నారు? ఆన్సర్ సి, గాంధీ హత్య చేయించబడిన రోజున, హత్య సమయంలో. అంటే Gandhiji nineteen forty eight January nineteen forty eight January థర్టీయత్న ఢిల్లీలోని బిర్లా హౌస్లో ప్రార్థన కోసం వెళ్తుండగా నాథురామ్ గాడ్సే కాల్చారు. ఆయన నేల కొరుకుతూ హే రామ్ అని అన్నట్లు చెబుతారు. నెక్స్ట్ క్వశ్చన్, గాంధీజీ వ్రాసిన హిందూ స్వరాజ్ పుస్తకం ఏ సంవత్సరంలో వెలువడింది? Answer is B nineteen hundred nine. Next question, Gandhiji బహిష్కరించిన విదేశీ వస్త్రాల దహనం ఎక్కడ జరిగింది? Answer B Bombay. Nineteen twenty one July thirty ఫస్ట్న బొంబాయిలోని Elphinstone mill Elphinstone mill compound పరేల్లో పరేల్లో ఆంగ్ల వస్త్రాలను తగులబెట్టడం ద్వారా విదేశీ వస్తువులను విదేశీ వస్తువులను బహిష్కరిస్తానని మహాత్మా గాంధీ ప్రతిజ్ఞ చేశారు. నెక్స్ట్ క్వశ్చన్, గాంధీజీ అణగారిన వర్గాలను ఏమని పిలిచారు? ఆన్సర్ ఏ హరిజనులు. గాంధీజీ అహింస సిద్ధాంతంపై ప్రభావితం చూపిన రష్యన్ రచయిత ఎవరు? సారీ నెక్స్ట్ క్వశ్చన్, గాంధీజీ అహింస సిద్ధాంతంపై ప్రభావితం చూపిన ప్రభావం చూపిన రష్యన్ రచయిత ఎవరు? గాంధీజీ అహింస సిద్ధాంతంపై ప్రభావం చూపిన రష్యన్ రచయిత ఎవరు? Answer C Leo Tolstoy. So అతను రచించిన గ్రంథం ఏదంటే the kingdom of God is within you అనే గ్రంథాన్ని రచించారు లియో టాల్స్టాయ్. నెక్స్ట్ క్వశ్చన్, గాంధీకి అత్యంత ప్రేరణ ఇచ్చిన గ్రంథం ఏది? Answer B Bhagavad Gita. Next question, Gandhi భారతదేశంలో చివరగా గడిపిన స్థలం ఏది? Answer C Birla Bhavan, Delhi. Next question, ముస్లింల హక్కుల కోసం గాంధీ నడిపిన ముఖ్యమైన ఉద్యమం ఏది? ఆన్సర్ ఏ ఖిలాఫత్ ఉద్యమం. నెక్స్ట్ క్వశ్చన్, నైన్టీన్ ఎయిటీన్లో నైన్టీన్ ఎయిటీన్లో మహాత్మా గాంధీ ఏ ప్రాంతంలో పత్తి మిల్లుల పత్తి మిల్లు కార్మికుల మధ్య సత్యాగ్రహ ఉద్యమాన్ని నిర్వహించారు?
Answer D Ahmedabad. Next question, ఏ సంవత్సరంలో మహాత్మా గాంధీ సత్యాగ్రహ ఆశ్రమాన్ని స్థాపించారు? Answer C nineteen fifteen. Nineteen ఫిఫ్టీన్లో అహ్మదాబాద్ సమీపంలోని కొచరబ్లో కొచరబ్లో మహాత్మా గాంధీ సత్యాగ్రహ ఆశ్రమాన్ని స్థాపించారు. తరువాత నైన్టీన్ సెవెంటీన్లో ఆశ్రమం సబర్మతికి మార్చబడింది మరియు సబర్మతి ఆశ్రమంగా పిలువబడింది. దీనినే గాంధీ ఆశ్రమం లేదా హరిజన ఆశ్రమం లేదా సత్యాగ్రహ ఆశ్రమం అని కూడా పిలుస్తారు. ఇది గుజరాత్లోని అహ్మదాబాద్ నగరానికి సమీపంలో సబర్మతి నది ఒడ్డున ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, మహాత్మా గాంధీ మహాత్మా గాంధీకి జాతిపిత అనే బిరుదు ఎవరిచ్చారు? Answer A Subhash Chandrabose. Nineteen forty four July సిక్స్త్న Singapore radio ద్వారా ప్రసంగిస్తూ సుభాష్ చంద్రబోస్ మహాత్మా గాంధీని రాష్ట్రపిత లేదా జాతిపిత అని సంబోధించారు. నెక్స్ట్ క్వశ్చన్, ఆగస్టు ఉద్యమంలో బ్రిటిష్ వారు ఏ ఆపరేషన్ ప్రారంభించారు? Answer B operation zero hour. Quit India ఉద్యమాన్ని క్విట్ ఇండియా ఉద్యమాన్ని ఆగస్టు ఉద్యమం అని కూడా అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, గాంధీజీని అర్ధనగ్న బిచ్చగాడు అని ఎవరు పిలిచారు? Answer B Winston Churchill. So nineteen thirty వన్లో గాంధీజీ లండన్లో రౌండ్ టేబుల్ సమావేశానికి వెళ్ళినప్పుడు విన్స్టన్ చర్చిల్ ఆయనను అర్ధనగ్న బిచ్చగాడు అని పిలిచారు. అలాగే లాస్ట్ క్వశ్చన్, మహాత్మా గాంధీ దక్షిణాఫ్రికాలో ఉన్నప్పుడు ప్రచురించిన పత్రిక? Answer C Indian Opinion. So ఈ పత్రిక దక్షిణాఫ్రికాలో భారతీయుల హక్కుల కోసం పోరాడటానికి, జాతీయ వివక్షకు వ్యతిరేకంగా గొంతు వినిపించడానికి ప్రారంభించారు ఈ యొక్క పత్రిక. సో ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగే అవకాశం ఉంది కాబట్టి వీటిని ఎవరు వదిలిపెట్టకండి. అదేవిధంగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా కామెంట్ బాక్స్లో మీ యొక్క మీకు ఎన్ని ఆన్సర్ చేయగలిగితే అన్ని ఆన్సర్లు మీ కామెంట్ బాక్స్లో మీరు మెన్షన్ చేయండి. సో దానికి తప్పక రిప్లై ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా మీకు పీడిఎఫ్ రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. Thank you.